ఆండాల్ తిరువడిగలే శరణం. మన ధనుర్మాస ఉత్సవంలో ఈరోజు 22వ రోజు మనమంతా కలిసి గోదాదేవితో, నీలాదేవితో శ్రీకృష్ణ భవనం ఎదురుగా ఉన్నాం. పదుగురు ఆళ్వార్లతో కలిసి ఒక విశిష్టమైనటువంటి పటిష్టమైనటువంటి గోష్ఠి మనది. ఇక భగవంతుడు అనుగ్రహించకుండా ఉండలేనటువంటి గోష్ఠి అన్నమాట. ఎందుకని మన గోష్ఠిలో గోదాదేవి ఉంది, నీలాదేవి ఉంది, ఆళ్వార్లు ఉన్నారు. ఎవరెవరు ఆళ్వార్లు మనకి? పెరియాళ్వార్, కులశేఖర ఆళ్వార్, నమ్మాళ్వార్, తిరుమళిసై ఆళ్వార్, పేయాళ్వార్, పూదత్తాళ్వార్, పొయ్గై ఆళ్వార్, తొండరడిప్పొడి ఆళ్వార్, తిరుప్పాని ఆళ్వార్, తిరుమంగై ఆళ్వార్. ఈ విధంగా అందరితో మనమంతా కలిసి శ్రీకృష్ణ భగవానుడి భవనం ఎదురుగా కృష్ణ భగవానుడిని ప్రార్థన చేస్తున్నాం. పరమాత్మ, ఎంతోమంది ఎన్నో రకాలుగా మాకు ఎదురే లేదు, మాకు తిరుగే లేదు అని విర్రవీగినటువంటి వారంతా కూడా ఏదో ఒకనాడు నీ యొక్క సర్వశక్తిమత్వాన్ని, సర్వతంత్ర స్వాతంత్ర్యాన్ని గుర్తించి ఇక నువ్వే తప్ప మాకు వేరు దిక్కు లేదు అని వచ్చి నీ దగ్గర చేరి ఉన్నారు. అందరూ నిన్ను శరణాగతి చేసినటువంటి వారే. ఆ విధంగా మేం కూడా ఏనాడు విర్రవీగలేదు. మేమంతా మాకు తిరిగే లేదు, ఎదురే లేదు అనేటటువంటి అహంకారం మాకు రాకముందరే నువ్వు తప్ప మాకు వేరొక దిక్కు లేదు అని నిన్నే ఆశ్రయిస్తున్నాము తండ్రి కృష్ణ. మా కోసమని నువ్వు మెల్లిమెల్లిగా నీ పడక నుండి లేచి మమ్మల్ని అనుగ్రహించాలి. అయితే ఏ రకంగా లేవాలి నువ్వు? నీ కళ్ళు తెరవటంలో కూడా ఒక సౌకుమార్యాన్ని మేము చూడాలి, ఒక సౌందర్యాన్ని మేము చూడాలి. తండ్రి, పువ్వు మెల్లిమెల్లిగా పరిమళిస్తూ రెక్కలు విప్పార్చుకుంటుంటే ఏ రకంగా ఉంటుందో ఆ విధంగా నువ్వు నీ రెండు కళ్ళని మెల్లిగా తెరుస్తూ ఉండాలి. సూర్యచంద్రులు ఉదయిస్తూ ఉంటే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా నువ్వు మెల్లిమెల్లిగా నీ కళ్ళని తెరుస్తూ ఉంటే అందులో నుంచి వచ్చేటటువంటి కరుణా రసం, మా మీద నీకు ఉండేటటువంటి ప్రేమ, అవి మా మీద ప్రసరిస్తే, నీ కరుణ మా మీద వర్షింపచేస్తే అప్పుడు మేం చేసుకునేటటువంటి, మేము తప్పనిసరిగా అనుభవించాల్సినటువంటి ప్రారబ్ధ కర్మ కూడా నశిస్తుంది తండ్రి. ఆ విధంగా మేము ఈ కర్మబంధములో నుండి విముక్తులమవుతాము. లేవవా తండ్రి అంటూ మనమంతా కలిసి శ్రీకృష్ణ భగవానుణ్ణి మేల్కొలుపు చేస్తూ ఉన్నాం. ఆ పరమాత్మ యొక్క దివ్యమైనటువంటి పుండరీక అక్షములు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తెరుస్తూ మనని చూస్తున్నటువంటి ఒక దృశ్యాన్ని మనసులో భావన చేస్తూ అమ్మ చెప్పినటువంటి పాడినటువంటి పాటను మనం పాడుకుందాం. ఆండాల్ తిరువడిగలే శరణం. అంగన్మాన్యాలత్తరసర్ అభిమాన పంగమాయ్ వందు నిన్ పల్లికట్టిల్ కీలే సెంగమిరుప్పార్ పోల్ వందు తలై పెய்தோம் కింగిని వాయిச் செய்த தாமரை பூ போலே செங்கண் சிரிச்சிறிதே எம்மேல் விழியாவோ తింగళుం ఆదిత్యనుం ఎజుందార్పోల్ అంగన్ இரண்டும் கொண்டு எங்கள் மேல் நோக்குதியேல் எங்கள் மேல் சாபம் இழுந்து ఏలోరెంబావాయి. ఆండాల్ తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ.